సార్ తమిళనాడులో మీరు అక్కడ ఉండగానే కరుణానిధి గారికి సంబంధించి ఇంకొక సంఘటన కూడా మీరు సాక్షి దాని గురించి సార్ అంటే అది కరుణానిధి గారి అరెస్ట్ గురించి కరుణానిధి గారి అరెస్ట్ కరెక్ట్ అంటే జయలలితని అరెస్ట్ చేయటం ఆ కేసులు యాక్చువల్గా గవర్నమెంట్ కాదు కేసులు పెట్టింది జయలలిత విషయంలో కేసులు పెట్టిందంతా సుబ్రహ్మణ్య స్వామి ఆయన జనతా పార్టీ సుబ్రహ్మణ్య స్వామి గారు కేసులు పెట్టారు నిజానికి గవర్నమెంట్ చేసింది కాదు అయితే జైలలిత సరే అరెస్టు ఇదంతా అయింది అరెస్ట్ చేసింది ఈ గవర్నమెంట్ కరుణానిధి గవర్నమెంట్లో అరెస్ట్ అయ్యారు కానీ అదంతా కోర్టు కేసులు ప్రాసెస్ వలన జరిగింది ఆ ప్రాసెస్ ఆర్జుడు జై సుబ్రహ్మణ్య స్వామి అయితే ఆమె జైల్లో ఉన్న తర్వాత జైలు నుంచి వచ్చి తర్వాత మళ్ళీ ఆమె గెలిచిన తర్వాత అందరూ ఊహించింది ఏంటంటే ఆమె కరుణానిధిని ఏదో రకంగా అరెస్ట్ చేస్తారని ఊహించారు ఆమె టైంలోనే అరెస్ట్ అయిన ఒక ఆయన జేటి ఆచార్యులైన ఒక ఆఫీసర్ ఉన్నారు ఓ ఆయన తిరుగువాడు కడప జిల్లా నందలూరు జేటి ఆచార్య ఆయన కూడా ఆ కేసులో అరెస్ట్ అయ్యారు పీడబ్ల్యూడీ అనుకుంటాను ఆయన చేసింది అప్పుడు మినిస్టర్ సెక్రటరీ సెక్రటరీ ఐఏఎస్ ఆఫీసర్ ఆయన కూడా అరెస్ట్ అయ్యారు అయితే ఆయన అరెస్ట్ తర్వాత చాలా దారుణం ఏంటంటే వాళ్ళ అబ్బాయి పెళ్ళికి కూడా పేరు ఇది ఇవ్వకుండా బెయిల్ ఇవ్వకుండా చాలా ఇది జరిగింది అప్పుడు అతనికి కొంత గవర్నమెంట్ మీద న్యాచురల్గానే కోపం ఉంటుంది సో జయలలిత ఎలక్ట్ కాగానే ఆయనకి అప్పచెప్పింది ఫస్ట్ వాళ్ళ మీద కేసులు పెట్టి చేయాల్సింది నువ్వే అని చెప్పింది ఆయనకి అప్పచెప్పి ఆయన అప్పింది ఆయన జయలలిత సీఎం అయిన తర్వాత పది రోజులకో పన్నెండు రోజులకో ఆయనకి ఆ డిపార్ట్మెంట్ ఇచ్చారు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఇచ్చారు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఇవ్వగానే అతను చేసింది ఏంటంటే ఫ్లైఓవర్స్ కట్టడంలో స్కామ్ జరిగింది అనే పాయింట్ తీసేసుకొని టకటక ఫైల్స్ రెడీ చేశారు ఎంత విచిత్రం అంటే ఉదయం ఆ ఒక ఫైల్ వీళ్ళకి సీబీసీఐడి వాళ్ళకి పంపటం సాయంత్రం కల్లా వాళ్ళని అరెస్ట్ చేయించాలని డిసిషన్ తీసుకోవటం లాంటివన్నీ చక్కచక జరిగిపోయింది డేలో సో అది తెలుస్తూ ఉంది ఏదో జరుగుతుంది ఏదో నోటీసులు పోలీసులు తిరుగుతున్నారు అది ఇదని చెప్పి చేశారు అయితే ఇక్కడ ఏం జరిగిందంటే అందరూ ఏమనుకున్నారంటే స్టాలిన్ అరెస్ట్ చేస్తారనుకున్నారు ఓకే స్టాలిన్ అరెస్ట్ చేస్తారనుకున్నారు స్టాలిన్ ఇంటి చుట్టూ రెండు మూడు సార్లు పోలీసులు రౌండ్ అయ్యటం ఇట్లాంటివన్నీ జరిగినాయి అయితే అందరూ మీడియా అంతా కూడా స్టాలిన్ ఇంటి దగ్గరికి వెళ్ళి ఆ రోజు నైట్ చేస్తాం థింక్ ట్వంటీ నైన్త్ నైట్ జూన్ చేస్తూ ఉంటే సడన్గా నేను పది గంటల న్యూస్ అయిపోయి ఇంటికి వెళ్ళేటప్పుడు పదిన్నరకి వెళ్ళేటప్పుడు ఏదో ఇట్లా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయంటున్నారు స్టాలిన్ని ఇవాళ అని చెప్పానంటే ఏదైనా జరిగితే నాకు ఇంటిమేట్ చేయండి మళ్ళీ వస్తా అని చెప్పేసి నేను బయలుదేరి వెళ్ళిపోయాను వెళ్ళిన తర్వాత కూడా డ్రైవర్కి చెప్పేదాన్ని అవసరమైతే వెళ్ళాల్సి వస్తుంది కరెక్ట్ ఇంటికి వచ్చిన కొద్దిసేపటికి మళ్ళీ ఏదో సీరియస్గానే ఉంది అని అన్నారు మళ్ళీ నేను వెంటనే బయలుదేరి వచ్చేసాను ఇది ఇక్కడ జరిగింది ఏంటంటే కరెక్ట్గా నేను వచ్చేసరికి అరెస్ట్ కూడా అయిపోయింది యాక్చువల్గా వాళ్ళు ఏం జరిగిందంటే అందరిని అట్లా మిస్గైడ్ చేసి అందరూ అటు వెళ్ళేటట్టు చేసి దారి మళ్ళించారు దారి మళ్ళించి స్టాలిన్ వైపు దారి మళ్ళించి సడన్గా వెళ్ళి కరుణానిధి నరెస్ట్ చేయడానికి వెళ్ళారు ఆయన ఎప్పటికీ పడుకొని నిద్రపోవటం అయింది వీళ్ళు వెళ్ళి తలుపు తీయమంటే తలుపు దిగిపోవటం తలుపు వద్దలు కొట్టడం ంతా జరిగింది తర్వాత ఫోన్ లైన్ కట్ చేయటం అప్పటికే సెల్ ఫోన్లు ఉన్నాయి ఫోన్ లైన్ కట్ చేయటం పూలిష్నెస్ కానీ వెళ్ళారు ఆయన ఏం చేశారంటే అక్కడి నుంచి ఈ మురసల్లి మారణ గారు బతికే ఉన్నారు పెద్ద ఆయన ఆయనకి ఫోన్ చేసి చేస్తే ఆయన కళా అనేది మారని వాళ్ళ తమ్ముడు దయా అనేది మారని వాళ్ళందరినీ కూడా ఆయన ఫోన్ చేసి పిలిచారు తర్వాత మినిస్టర్ ఎక్స్ మినిస్టర్ అప్పుడు టిఆర్ బాలు వీళ్ళందరూ వచ్చారు వీళ్ళు రాకముందు అక్కడ యాక్చువల్గా ఏంటంటే సన్ టీవీ కెమెరా వెళ్ళింది అప్పుడే జస్ట్ అంటే ఆయన ఏం చేశాడంటే ఇండైరెక్ట్గా కొంచెం లేట్ చేశాడు కావాలని కావాలని లేట్ చేయటం అంటే కెమెరా రావాలి కెమెరా ముందు జరగాలనేది ఆయన ఆలోచన అందుకని నేను వస్తున్నాను అన్నట్టుగా ఏదో లుంగి కట్టుకుంటున్నాను వస్తున్నాను అది ఇది అని అన్నట్టుగా స్లో చేసి వస్తున్నాను పై ఫ్లోర్ నుంచి కిందికి రావాలి వీళ్ళు ఏంటంటే ఏ హడావిడి లేకుండా తీసుకెళ్ళిపోవాలనేది వీళ్ళ తొందర పోలీసులది మళ్ళీ వాళ్ళు వీళ్ళు వచ్చి గొడవ ఇది కాకూడదు అనేది సో అట్లా ఆయనేమో ఇప్పుడల్లా కాకుండా స్లోగా వద్దామని అది ఆయన ఎప్పుడైతే వరుసోలు మారని వీళ్ళందరూ ఒకసారి ఎంటర్ అవుతూ ఎట్లా వస్తారు మీ ఇష్టం వచ్చినట్టు అది ఇదని అర్ధరాత్రి వచ్చి అరెస్ట్ చేయాలన్నా మీరు నోటీసులు ఇవ్వకుండా ఏం పని ఎక్కడ పరుతారు అది ఇది అని అరుచుకుంటూ వస్తున్నారు లోపలికి ఈ లోపలికి వచ్చే టైంలో అప్పుడు ఆయన చిన్నగా బయట నుంచి మెట్లు దిగి కిందికి వచ్చేస్తున్నారు ఈ వీళ్ళు అడ్డుకునేటట్లు ఉన్నారు ఇదని చెప్పేసి ఆయన కూడా అరెస్ట్కి సహకరించటం లేదు అని అర్థం కాగానే ఇక వాళ్ళు ఆయన్ని లిఫ్ట్ చేశారు అవును ఆ లిఫ్ట్ చేయటం ఆ గొడవ అరుపులు గీరకలు ఎంత వినిపిస్తూ ఉంది ఇదంతా అయిపోయింది ఈ టైంలో ఏం చేశారంటే ఏదో చిన్న తొక్కిసలా తోపులాగలు జరిగింది సన్ టీవీ వాళ్ళ క్యాసెట్ లాక్కోవడానికి ట్రై చేశారు వాళ్ళు ఓకే ఇప్పుడు క్యాసెట్స్ మినీడీ పోలీసులు పోలీసులు ఈ హడావిల్లో వీళ్ళు ఆ క్యాసెట్ లాగేశారంటారు మొత్తం మీద జరిగింది వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళ క్యాసెట్ పాత జేబులో వేసుకొని కొత్తది పెట్టి అది వాళ్ళు లాక్కునేటట్టు చేశారు మొత్తం మీద రెండు రకాలుగానే వాళ్ళు ఫెయిల్ అయ్యారు వాళ్ళు రెండు రకాలుగా ఫెయిల్ అయ్యారు తర్వాత ఆ రోజు ఉన్న రిపోర్టర్ దాని అంతా కూడా అతను బుక్ రాశాడు ఈ మొత్తం ఎపిసోడ్ నల్లిరవిల్ కళంజర్కి ఐదు అర్ధరాత్రి కళంజర్ అరెస్ట్ అని బుక్ రాశాడు అతను తమిళ్లో రాశాడు ఆ మొత్తం ఎపిసోడ్ ఎట్లా జరిగింది అనేది డీటెయిల్గా రాశాడు యాక్చువల్గా సరే అది అయిపోయిన తర్వాత వీళ్ళు క్యాసెట్స్ తీసుకొని ఎడావిడికి వీళ్ళు వచ్చేసారు ఆఫీస్కి వాళ్ళు ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు పేరు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళారు వాళ్ళ కూతురు వాళ్ళందరూ వెళ్ళారు అంత అక్కడ అక్కడ జరిగింది ఏంటంటే తీసుకెళ్ళిన తర్వాత ముందేదో హాస్పిటల్ ఇది అయిపోయిన తర్వాత జడ్జి ఇంటికి తీసుకెళ్లారు ఏ అప్పటికి ఫోర్ ఓ క్లాక్ ఎర్లీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ టైం ఈయన బాగా అలసిపోయినట్టున్నాడు జడ్జి దగ్గర కూర్చోబెట్టారు కూర్చోబెడితే అప్పటికి జర్నలిస్టులు అందరూ వెళ్ళిపోయారు అక్కడికి వచ్చేసారు అంతా అప్పటికి చాలా టైం అయిపోయింది కదా వెళ్తే ఆ జడ్జి దగ్గర ఆ జడ్జి భార్య ఆయన చూసి అక్కడి నుంచి పక్కింటికి వెళ్ళి అక్కడి నుంచి పాలు తీసుకొచ్చి వేడి చేసి ఆయనకి తీసి రావటం ఇదంతా కూడా వీడియోగ్రాఫర్స్ వీడియోలో రికార్డ్ రికార్డ్ అవుతుంది అంటే అదేంటంటే సానుభూతి పెద్ద ఆయన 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 తీసుకొచ్చారు అనే ఫీలింగ్ జడ్జి భార్యకి కూడా అనిపించి ఆమె అప్పటికప్పుడు పాలు తీసుకొచ్చి ఇచ్చింది ఆయనకి కూడా సరే ఇక్కడ ఇది తర్వాత ఇదంతా ప్రాసెస్ ఇదంతా నడుస్తుంది వీళ్ళు టీఆర్ బాల్ వీళ్ళందరూ నినాదాలు ఇవ్వడం వాళ్ళని కూడా అరెస్ట్ చేయటం అదంతా ప్రాసెస్ నడిచింది ఇక్కడ ఆఫీస్కి వచ్చేసరికి ఈ క్యాసెట్ తీసుకొని ఆఫీస్కి వచ్చారు ఆఫీస్కి రాగానే వెంటనే వీళ్ళందరూ అలర్ట్ అయింది ఏంటంటే పోలీసు ఏ టైం అయినా రైడ్ చేసి క్యాసెట్ లాక్కి వెళ్ళచ్చు అని అనుమానం వచ్చింది రాగానే వెంటనే ఐదు కాపీలు చేసి మాకు అందరికి తలా ఒకటిచ్చారు మమ్మల్ని అందరూ జాగ్రత్త సీక్రెట్ ప్లేస్లో పెట్టేసేయండి ఒకటి అవుతే ఒకటన్నా మిగలాలన్నట్టుగా పెట్టేశారు అయిపోయింది అయిపోయిన తర్వాత దాన్ని ఎడిట్ చేయాలి కదా ఎడిట్ చేయటానికి అతను ఎయిటర్ కూర్చొని విజువల్స్ చూస్తున్నాడు అంతా అయిపోయింది అప్పుడు మా దగ్గర జ్ఞానేశ్వరికి ఆమె ఉంటుంది ప్రొడ్యూసర్ ఆమె వీడియో ఎయిటరు ప్లస్ ఆర్కైవ్స్ కూడా ఆమె చూస్తుంది లైబ్రరీ అంతా కూడా చూస్తుంది ఆమె చాలా బ్రిలియంట్ లేడీ ఎట్లా అంటే ఒక రెండు వేల క్యాసెట్లో మొత్తం వీడియో ఫుటేజ్ ఉంటే మనం పుతిన్ ప్రమాణ స్వీకారం వీడియో కావాలండి అన్నాం అనుకోండి అప్పుడు రెండో ర్యాక్లో ఉంటుంది క్యాసెట్ నెంబర్ వన్ సెవెంటీ టూ అందులో ఫార్టీ ఎయిత్ మినిట్ దగ్గర ఉంటుందని చెప్పేస్తాను బా అల్టిమేట్ ఇది అనమాట మొత్తం ఏది ఎక్కడ ఏది అడిగినా చెప్పగలిగేది ఆమె వీక్లీ ఆఫ్ అయితే ఆమెకు ఫోన్ చేసి మరీ తెప్పించుకొని అడుగుతారు ఎక్కడందని అడిగితే ఆ వీడియో వాడుకుంటారు అంత ఇది ఆమె అతను నేను లే అని చెప్పి కూర్చుంది ఎడిటింగ్ దగ్గర కూర్చొని ఆమె కూర్చొని ఆమె ఎడిట్ చేసింది వెనక మేము నిలబడ్డాం ప్రధాన మాట్లాడు రాజా నిలబడ్డాం టకటక టకటక్ ఎడిట్ చేసింది అది యాక్చువల్ రెండున్నర నిమిషం వీడియో అంతే యాక్చువల్గా తీసింది ఇక్కడ జరిగిన ఇదంతా అంతసేపటి అయిపోయింది దాన్ని ఆమె పది నిమిషాలు వీడియో చేసింది బా ఎట్లా అంటే వీడియో ఆడియో రెండు వేరువేరుగా పెట్టి పక్కన పెట్టేసి ముందు వీడియోని ఎడిట్ చేస్తూ మనం మామూలుగా లూప్ వేయటం అంటే లాస్ట్ నుంచి మళ్ళీ బిగినింగ్ మళ్ళీ బిగినింగ్ మళ్ళీ బిగినింగ్ తెలిసిపోతుంటుంది మన లూప్ అనేది ఆమె అట్లా కాకుండా వేరువేరు చోట్ల మళ్ళీ దాన్ని స్టార్ట్ చేసేటం మొదలుపెట్టింది అది చూస్తే మనకి అంతసేపు గొడవ జరిగింది ఆయన లాగడానికి ఇంత చేశారు అని చెప్పి ఒకటి వస్తుంది అట్లానే ఈ అరుపులను కూడా అట్లానే ఎక్కడా కూడా అదే మాట మళ్ళీ మళ్ళీ రిపీట్ అయినట్టు రాకుండా చాలా జాగ్రత్తగా ఎడిట్ చేసి ఆడియో వీడియో కలిపి రెండు కలిపేసి ప్లే ప్లే బటన్ నొక్కింది కడ అనేది మారనైతే షాక్ అసలు ఇలా చేయొచ్చు ఇలా అని అంటే ఒక ఆ రెండున్నర నిమిషం ఇన్సిడెంట్ని ఒక పది నిమిషాల పాటు ఆయన్ని లాగి బలవంతంగా పోలీసులు తీసుకొచ్చారు అనేది ఈ అరుపులు యాక్చువల్గా ఏంటంటే అరుకుల మీద ఒక ఏంటంటే అరిచింది కుళాయి పండంగా పోని అరిచారు అంటే చంపేస్తున్నారు అని అరిచింది ఎవరు కళానిధి మారని తమ్ముడు దయానిధి మారని తర్వాత సెంట్రల్ మినిస్టర్ చేసిన దయానిధి మారని చిన్నవాడు అతను అరిచింది అది చూసేవాళ్ళకి ఏంటంటే కరుణానిధి అరుస్తున్నట్టుగా అనిపించింది తర్వాత జైలు ఏదో డబ్బింగ్ అన్నది కానీ డబ్బింగ్ కాదు యాక్చువల్గా ఉన్నాడు అతను అతను మాటలు అతను వాయిస్ వాయిస్ అతంది కరుణానిధి కాదు కరుణానిధి అని వీళ్ళు ఎక్కువ క్లెయిమ్ చేయలేదు కూడా వీళ్ళు కూడా క్లెయిమ్ కూడా కరుణాన్ని తెరిచడాన్ని క్లెయిమ్ చేయలేదు అక్కడ ఇన్సిడెంట్ అంతే అక్కడ స్పాట్లో వీళ్ళు అరిచారు అనేది ఒకటి అట్లా మొత్తం వీడియో ఆ పది నిమిషాల వీడియో చేసిన తర్వాత అంత అద్భుతంగా వచ్చిన తర్వాత దీన్ని ఎట్లా టెలికాస్ట్ చేయాలి ఈ పది నిమిషాలు దీన్ని ఎక్కడ టెలికాస్ట్ చేయాలి అంటే ముందు నేషనల్ మీడియాలో రావాలి అని చెప్పి అప్పుడు ఎన్డీటీవీ వాళ్ళు చేస్తున్నారు స్టార్కి వాళ్ళకి వచ్చేటట్టుగా చేసారు కింద పోలీసులు ఉన్నారు మొత్తం మోహరించున్నారు మోహరించున్నారు చుట్టూ కలెంజ్ అప్పుడు వాళ్ళకి వేరే ఒక రూట్ చెప్పి ఇటు పక్కకి రండి పైనుంచి చేస్తాం మేమని విసిరేస్తామని చెప్పి గోడ పక్క నుంచి అటు విసిరేస్తే వాళ్ళు తీసుకుని వెళ్ళి వాళ్ళు ఏకుజామున మూడు గంటల నుంచే టెలికాస్ట్ చేయడం మొదలుపెట్టారు సన్లో ఈ లోపల ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి ప్రైమ్ మినిస్టర్కి లెటర్స్ ఫ్యాక్స్ చేశారు అప్పుడు ఫ్యాక్స్ ఫ్యాక్స్ చేసేసిన తర్వాత ఇక్కడ మాకంటే ముందు ఇవ్వాలని చెప్పి వేరే రీజనల్ ఛానల్స్ కానీ ఈటీవీతో సహా మాకంటే ముందే ముందే వేశారు కావాలండి అట్లా ముందు వాళ్ళతో వేయించి తర్వాత మనం వేద్దామని చెప్పేసి ఒక వ్యూహం వ్యూహం దాని ప్రకారం వాళ్ళకి ఇచ్చి ఆ తర్వాత మేము మా ఛానల్స్లో అన్నిట్లు కూడా మేము తర్వాత వేసాం ఆ అరుపులు కేకలు ఎంత ప్రభావం కనిపించాయి అంటే అవును రోడ్లు ఎవరైనా నడిస్తే వెళ్తుంటే ప్రతి ఇంట్లో అవే అరుపులు వినిపించుకుంటూ పోతాయి మీరు వెళ్ళినంతసేపు అవే అవి వినిపించుకుంటూ ఉంటాయి అన్నమాట తమిళ్ స్లాంగ్ స్లాంగ్ సో అదేంటంటే చాలా సానుభూతి వచ్చింది అంటే ఆ వయసులో ఆయన్ని అరెస్ట్ చేయటం అనేది చాలా పెద్ద స్థానం అసలు ఆయన గురించి తెలియని వాళ్ళకు కూడా ఆయన తెలిసింది తెలిసింది ఆ విజువల్స్ అంత ఇంపాక్ట్ అంత ఇంపాక్ట్ క్రియేట్ చేశారు సో ఆ విధంగా సరే తర్వాత కేసు ఇదంతా నడవటం ఇదంతా మామూలే కానీ అయినప్పటికీ కూడా అది అరెస్ట్ ఏంటంటే కావాలని చేసేది అరెస్ట్ విచిత్రం ఏంటంటే ఇక్కడ అరెస్ట్ అయిన రోజు ఆమె మొక్కు తీసుకోవడానికి కేరళ వెళ్ళటం ఆమెకి ఏదో శత్రుశేషం లేకుండా ఉండాలంటే ఏదో మొక్కు తీర్చుకోవాలని చెప్పారని చెప్తే ఆ మొక్కు తీసుకోవడానికి వెళ్ళి ఏనుగు జయలలిత జయలలిత శశికళ ఇద్దరు ఇద్దరు వెళ్ళి ఏనుగు ఉన్నాయి బహుకరించి బహుకరించడం అదంతా అదే రోజు జరిగింది సబ్స్క్రైబ్ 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 ఆర్టీవీ ఆర్టీవీ తెలుగు ఆర్టీవీ ఆర్టీవీ తెలుగు ఆర్టీవీ తెలుగు ఆర్టీవీ తెలుగు